ఆర్సీబీ ఫ్యాన్స్ క్యాల్కులేటర్ పట్టుకుని వీడియో చూడండి. ఆర్సీబీ ప్లేఆఫ్స్కి క్వాలిఫై ఎలా అవుతుందో చూద్దాం.
అవునా, నిజమా అని.
ఎస్, మీరు విన్నది కరెక్టే. ఆర్సీబీకి ప్లేఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ పెరిగింది. సో లేట్ చేయకుండా అది ఎలానో చూద్దాం పదండి. ఆర్సీబీ లాస్ట్ ఫోర్ మ్యాచెస్ వరుసగా గెలిచి ప్లేఆఫ్స్ రేస్లో ఉంది.
అని మగాడ్రా బుజ్జా.
మొన్నటిదాకా అందరూ ఆర్సీబీ ఫస్ట్ ఎలిమినేట్ అవుతుందని ట్రోల్ చేశారు. బట్ ఆర్సీబీ వేరే టీంలకి రిజర్వేషన్ చేయించి మరీ అస్సాం ట్రైన్ ఎక్కిస్తుంది. కేకేఆర్తో మ్యాచ్లో ఆర్సీబీ ఒక్క రన్తో ఓడిపోయింది. అది కనుక ఆర్సీబీ గెలిచి ఉంటే ఆర్సీబీ తలరాత ఆర్సీబీ చేతిలోనే ఉండేది. బట్ ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు ఆర్సీబీ వేరే టీంల మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనివ్వండి.
అంటే ఆర్సీబీకి లక్ కూడా అవసరం ఉంది.
అది అవదమ్మా.
ఆర్సీబీ క్వాలిఫై అవ్వాలంటే కొన్ని కేసెస్ ఉన్నాయి, అవేంటో చూద్దాం పదండి. నెంబర్ వన్, ఆర్సీబీ తనకున్న టూ మ్యాచెస్ ఖచ్చితంగా గెలవాలి అండ్ ఆ గెలుపులు మంచి మార్జిన్తో రావాలి. అప్పుడు ఆర్సీబీ ఫోర్టీన్ పాయింట్స్ దాకా వెళ్తుంది. ఫోర్టీన్ పాయింట్స్తో క్వాలిఫై అవ్వాలంటే మిగతా టీంలు ఫోర్టీన్ పాయింట్స్ దాటకూడదు.
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటి అర్థం కాలేదా? మంచిగా చెప్తా వినండి. Present K K R and R R sixteen పాయింట్స్తో ఉన్నాయి. సో ఈ రెండు టీంలని పక్కకు పెట్టేద్దాం. మనం కన్సిడర్ చేయాల్సిన team S R H, C S K, Lucknow and Delhi. ఆర్సీబీకి ఢిల్లీతో మ్యాచ్ ఉంది కాబట్టి ఆర్సీబీ గెలిస్తే ఢిల్లీ బ్యాడ్ రన్ రేట్ వల్ల ఎలిమినేట్ అయిపోతుంది. సో మిగతా టీంల గురించి డిస్కస్ చేద్దాం. నెంబర్ టూ, సిఎస్కే తనకున్న మూడు మ్యాచెస్లో రెండు లేదా మూడు మ్యాచెస్ ఓడిపోవాలి.
ఏం మాట్లాడుతున్నావురా?
రెండు మ్యాచెస్ ఓడిపోతే ఫోర్టీన్ పాయింట్స్ దగ్గర ఆగిపోతుంది. అప్పుడు ఆర్సీబీకి మంచి రన్ రేట్ ఉంటే ఆర్సీబీ క్వాలిఫై అవుతుంది.
అంటే అన్నాడు కానీ
ఒకవేళ సిఎస్కే మూడు మ్యాచెస్ ఓడిపోతే ట్వెల్వ్ పాయింట్స్తో సిఎస్కే ఎలిమినేట్ అయిపోతుంది. నెంబర్ త్రీ, లక్నో తనకున్న టూ మ్యాచెస్లో ఒక మ్యాచ్ ఓడిపోవాలి. అప్పుడు ఫోర్టీన్ పాయింట్స్ దగ్గర ఆగిపోతుంది. And Lucknow run rate R C B కంటే చాలా బ్యాడ్గా ఉంది కాబట్టి ఎలిమినేట్ అయిపోతుంది అండ్ ఆర్సీబీ క్వాలిఫై అవుతుంది. నెంబర్ ఫోర్, ఎస్ఆర్హెచ్ అనుకున్న రెండు మ్యాచెస్లో రెండు దారుణంగా ఓడిపోవాలి.
అది అవదమ్మా.
అప్పుడు ఫోర్టీన్ పాయింట్స్ దగ్గర నెగిటివ్ రన్ రేట్తో ఎలిమినేట్ అయిపోతుంది ఎస్ఆర్హెచ్. పైన చెప్పుకున్న ఫోర్ కేసెస్లో నెంబర్ వన్ కేసు ఆర్సీబీ రెండు మ్యాచెస్ గెలవడం ఖచ్చితంగా జరగాలి. And number two, three, four కేసెస్లో ఏవైనా రెండు కేసెస్ అనుకున్నట్టు జరిగితే ఆర్సీబీ ప్లే ఆఫ్స్కి ఖచ్చితంగా క్వాలిఫై అవుతుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆర్సీబీ ఫ్యాన్స్ హోప్ వదులుకోకండి, క్రికెట్లో ఏదైనా పాసిబులే. లక్ వచ్చి షేక్ హ్యాండ్తో పాటు హగ్ ఇస్తే ఆర్సీబీని క్వాలిఫై అవడంలో ఎవ్వడు ఆపలేరు. అసలు ఆర్సీబీ ఇప్పుడు ఆడే ఆటలో ఫిఫ్టీ పర్సెంట్ స్టార్టింగ్ సెవెన్ మ్యాచెస్లో ఆడి ఉంటే టేబుల్ టాపర్స్లో ఉండేవాళ్ళు. ఆర్సీబీ ఫ్యాన్స్ మీరు చేయాల్సినవి రెండు పనులు. ఒకటి, గుడికెళ్ళి పూజ చేసి ఆర్సీబీ క్వాలిఫై అవ్వాలని కోరుకోవాలి. రెండోది, ఈ వీడియోకి లైక్ కొట్టి ఆర్సీబీ అని కమెంట్ చేయాలి. అప్పుడే ఈ వీడియో చాలా మంది ఆర్సీబీ ఫ్యాన్స్ చూడగలరు. Thank you for watching. జై హింద్. మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.